హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి ఎనిమిది వందల పద్నాలుగు గజాల్లో ఓన్గా కట్టుకున్న అందమైన విశాలమైన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా ప్రైమ్ లొకేషన్లో, సో మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకి తెలంగాణ స్టేట్ హైదరాబాద్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. జూబ్లీ హిల్స్కి మనకి అమీర్పేట్ మెట్రో స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. అన్నపూర్ణ స్టూడియో నుంచి కిలోమీటర్ దూరంలో ఉండే శ్రీనగర్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. వంద అడుగుల రోడ్డు, నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఓన్గా చాలా నీట్గా దగ్గరుండి కట్టుకున్నారండి. చాలా అందంగా కట్టుకున్నారు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ గజం స్థలం గవర్నమెంట్ వాల్యూ మనకి సుమారుగా లక్ష రూపాయల పైన ఉందండి. మార్కెట్ వాల్యూ మూడు లక్షల రూపాయలు ఉంటుందండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ ఎనిమిది వందల పద్నాలుగు గజాల ఈ హౌస్తో కలిపి కేవలం పద్దెనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో బడ్జెట్ వింటే మీకు ఎక్కువ అనిపించవచ్చు, కానీ ఇక్కడున్న ఈ ఏరియా పరంగా ఇది చాలా రీజనబుల్ అండి. సో ఎవరైతే ఇలాంటి ఏరియాలో ఇండివిజువల్ హౌస్ కావాలి, ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇల్లు కావాలి, ఒక అందమైన విల్లా లాంటి హౌస్ అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. చుట్టూ కూడా మనకి రెసిడెన్షియల్ జోన్ ఉంది, కమర్షియల్ కూడా ఉంది. సో ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ కాబట్టి దీన్ని మీరు మీకు ఇష్టం వచ్చినట్టుగా వాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. Sixty five percentage bank loan వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము విజయవాడ, గుంటూరు ఏరియాలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని చేస్తున్నామండి. సో వాటిని కూడా మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీకు బిజినెస్ లోన్ కావాలన్నా, పర్సనల్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.